హాయ్ అండి, నమస్తే. Welcome back my channel. నేను ఈరోజు గుమ్మడికాయ ఉల్లికారం కూర చూపిస్తున్నానండి. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. దాని పదార్థాలండి: గుమ్మడికాయ ముక్కలు, ఉల్లికారానికి ఉల్లిపాయలు, కొంచెం అల్లము, వెల్లుల్లిపాయలు, టమాటాలు, సాల్టు, పసుపు, కారం అండి. కారము, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇందులోనే ఉన్నాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని సిమ్లో పెట్టుకోవాలండి. నేను పప్పు నూనె వేసుకుంటానండి, మీరు ఏదైతే అది వేసుకోండి. పప్పు నూనె అయితే చాలా బాగుంటుంది. నూనె కాగిన తర్వాత గుమ్మడి ముక్కలు వేసుకోవాలండి. కొద్దిసేపు ఇలా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఈలోగా మనం ఉల్లికారం ఆడుకుందామండి. కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మీ రుచిని బట్టి వేసుకోండి ఉప్పు. నేనైతే ఒక స్పూన్ వేసాను. కరివేపాకు కొంచెం వేసుకోవాలండి. ఇలా ఆడుకోవాలండి కంగా ముంగ. ఇది ఇప్పుడు ఇందులో సగం మగ్గాక ఈ ఉల్లి ముద్ద వేసుకోవాలి. ఇప్పుడు తగినంత కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలండి. పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లికారం వేగేదాకా మగ్గించుకోవాలి. ఉడికిందో లేదో ఇలా చూసుకోండి, తెలుస్తుంది. కావలిస్తే కొంచెం నీళ్ళు పోసి మగ్గించుకోవచ్చు మీరు, అప్పుడు గుజ్జు కింద వస్తుంది.
ఇదిగోండి ఇలాగా ఉడకాలి. ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కొత్తిమీర జల్లుకుని తీసేసుకోవడమే. వేడి వేడి గుమ్మడికాయ ఉల్లికారం కూడా రెడీ. ఉల్లికారం కూర నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఆదరించండి. ఇలాగే మంచి మంచి వెరైటీ కర్రీస్ అన్నీ చూపిస్తాము.